I'm extremely sorry to the viewers. నేను ఇది లైవ్ చేద్దామని ప్రయత్నించాను, కానీ కొంచెం టెక్నికల్ కన్ఫ్యూజన్ వల్ల చేయలేకపోయాను. యాక్చువల్గా ఐడియా ఏంటంటే ఎవ్రీడే 9 గంటల సమయంలో లైవ్ చేద్దామని న్యూస్ పేపర్ అనాలిసిస్. ఆ ప్రయత్నంలో భాగంగా ఇవాళ కొంచెం లేటుగా అయినా మొదలు పెడదాం అనుకున్నాను. అది సంహౌ కొంత కన్ఫ్యూషన్ జరిగి చేయలేకపోయాను, అందుకు క్షమాపణలు ముందుగా. ఇక ఏ అంశం గురించి నేను ఇవాళ మాట్లాడదాం అనుకున్నానో అది రికార్డ్ చేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇందులో విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న సింగయ్య మృతి కేసులో ఏపీ హైకోర్టు వారు ఒక రిలీఫ్ ఇచ్చారు. రిలీఫ్ కాదు, అసలు చాలా పెద్ద రిలీఫ్ ఇది. ఆ కేసులో దర్యాప్తు ఇక చేయవద్దు అని హైకోర్టు చెప్పింది. దాని గురించి నిన్న కూడా నేను ఒక వీడియో చేశాను. ఇవాళ సాక్షిలో ఈ వార్త వచ్చింది, దీనికి కనెక్టెడ్గా కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. నేను ఇవాళ సాక్షి వార్త మీద ఆధారపడి మాట్లాడదలుచుకున్నాను, ఎందుకంటే వాళ్ళకు సంబంధించినటువంటి అంశాల్లో సాక్షి వాళ్ళు చాలా వివరంగా ఇస్తారు. కొన్ని అతిశయోక్తులు, కొన్ని వక్రీకరణలు ఉండొచ్చు, కానీ ఓవరాల్గా కాంప్రహెన్సివ్గా ఉంటుంది వాళ్ళ రిపోర్టింగ్ వాళ్ళకి సంబంధించిన కేసుల్లో. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిందే కాబట్టి న్యాచురల్లీ దీని మీద చాలా వార్తలు వచ్చినాయి. ఇందులో 2-3 యాంగిల్స్ కూడా ఉన్నాయి, అన్నీ మాట్లాడతాను. ఫస్ట్ సాక్షిలో వచ్చిన హెడ్లైన్ చూడండి. బాబు సర్కారు కుట్రలకు చెంపదెబ్బ. చెంపదెబ్బ ఎవరు కొట్టారు? హైకోర్టు వారు కొట్టారు. మాజీ సీఎం వైఎస్ జగన్ తదితరులపై నేరారోపణలకు ప్రాథమిక ఆధారాలు లేవు, అందుకే మేము జోక్యం చేసుకుంటున్నాం అని హైకోర్టు వారు చెప్పారు అనేది సారాంశం. నిన్న ప్రాథమిక ఆధారాలు లేవు అనే మాట రాలేదు, కానీ నిన్న యాక్చువల్గా కోర్టులో జరిగినప్పుడు తదుపరి చర్యలు తీసుకోకుండా నేను ఆర్డర్ ఇస్తున్నాను అని చెప్పి న్యాయమూర్తి చెప్పారు. అయితే ఈ మరిన్ని వివరాలు సాక్షిలో వస్తున్నాయి. ఇప్పుడు ప్రాథమిక ఆధారాలు లేవు అని చెప్తున్నారు ఈ కేసులో. ఏంటి కేసు? జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు యాత్రకు బయలుదేరాడు. బయలుదేరినప్పుడు మధ్యలో ఒక చోట జనం గుమిగూడడం వల్ల, అభిమానుల మీదకి రావడం వల్ల కారు ఆగింది. ఆయన ఫార్చ్యూనర్ అనుకుంటాను వెహికల్. ఆగిన వెహికల్ కింద ఒక వ్యక్తి పడి మరణించాడు. ఇప్పుడు గవర్నమెంట్ పెట్టిన కేసు ఏమిటి? దీని మీద పోలీసులు పెట్టిన కేసు ఏమిటి? కేసు ఏమిటంటే, డ్రైవర్ మీద ఎలాగో కేసు నమోదు చేస్తారు, దాంతోపాటుగా కారులో ఉన్నటువంటి మెయిన్ వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కోసమే కదా ఇదంతా జరుగుతోంది. ఆయనతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు. పోలీసులు పెట్టిన కేసు ఏమిటంటే, వీళ్ళు ఇలా చనిపోయాడు అని తెలిసి కూడా ఆగకుండా వెళ్ళిపోయారు, ఇది నిర్లక్ష్యం. తర్వాత ఇది హిట్ అండ్ రన్ అనే దాని కిందకు వస్తుంది. ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరుగుతుంటాయి. జరిగినప్పుడు కూడా డ్రైవర్ మీద కేసు పెడతారు, మర్డర్ కేసు కింద పెట్టరు దాన్ని. Culpable homicide not amounting to murder అని పెడుతుంటారు. అంటే అవతల వ్యక్తి చనిపోయాడు, కానీ అతను చంపేయాలనే ఉద్దేశం ఇతనికి లేదు డ్రైవర్కి, అటువంటి కేసు పెడతారు. అయితే కారులో ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా కేసు పెట్టవచ్చా అనేది ఒక పెద్ద ఇష్యూగా మారింది. కారులో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఎప్పుడు కేసు పెడతారు అంటే జనరల్గా ఆ యాక్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళు దాన్ని పట్టించుకున్నారా పట్టించుకోలేదా, పోలీసులకు ఇన్ఫామ్ చేశారా చేయలేదా, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సిన విధంగా రెస్పాండ్ అయ్యారా లేదా, ఆ ఇష్యూస్ మీద ఆధారపడి జనరల్గా కేసు పెడతారు పాసింజర్స్ మీద. ఎవరైనా ఒక కారులో వెళుతూ ప్రమాదవశాత్తునే గుద్దారనుకోండి, అవతల వ్యక్తికి ఏమైందో తెలియదు, గుద్దారు, అవతల వ్యక్తి పడిపోయాడు రోడ్డు మీద, ఆగకుండా వెళ్ళిపోయారనుకోండి పోలీసులకు చెప్పకుండా, అప్పుడు డ్రైవర్ మీదనే కాదు కారులో ఉన్న వ్యక్తుల మీద కూడా పెడతారు జనరల్గా. ఇక్కడ ఇష్యూ ఏంటంటే పోలీసుల ఆరోపణ ఏమో వీళ్ళు బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు, తెలిసి కూడా ఒక వ్యక్తి పడ్డాడు కారు కింద అని వెళ్ళిపోయారు అనేది పోలీసులు పెట్టిన కేసు. ఇప్పుడు జడ్జి గారు నిన్న ఇచ్చినటువంటి ఆయన ఉత్తర్వుల్లో ఆయన చెప్పేది ఏమిటంటే, మాజీ సీఎం వైఎస్ జగన్ తదితరులు ప్రయాణికులు మాత్రమే, అందులో ఎటువంటి డిస్ప్యూట్ కూడా లేదు వాస్తవానికి. వారిపై సెక్షన్ 105 కింద కేసు పెట్టేందుకు ప్రాథమిక ఆధారాలు లేవు, ప్రైమాఫేసీ కూడా ఆధారాలు లేవు. ఎందుకు లేవని అంటున్నారు జడ్జి గారు? ఈ సెక్షన్ కింద కేసు పెట్టాలంటే వ్యక్తిని చంపాలన్న ఉద్దేశం ఉండాలి, ఇది కీలకం. అసలు సెక్షన్ 105 పెట్టారు పోలీసులు, ఈ కేసు పెట్టడానికి ప్రాథమికమైనటువంటి బేస్ ఏమీ లేదు, దానికి ప్రాతిపదిక ఏమీ లేదు అని చెప్పి చెప్తున్నారు జడ్జి గారు. ఎందుకు చెప్తున్నారు అంటే ఆయన మాటల్లో లేక సాక్షి వారు రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం ఈ సెక్షన్ కింద కేసు పెట్టాలంటే వ్యక్తిని చంపాలన్న ఉద్దేశం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి చంపాలన్న ఉద్దేశం ఉన్నదా? ఉన్నదని ఎవ్వరూ అనలేరు. అది గతంలో కూడా చెప్పాను నేను. ఇది ప్రమాదమే జరిగింది, డ్రైవర్ కూడా ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారికే కాదు. కానీ 105 సెక్షన్ కింద కేసు పెట్టాలి అంటే వ్యక్తిని చంపాలన్న ఉద్దేశం ఉండాలి అని న్యాయమూర్తి గారు అన్నట్టుగా సాక్షి వారు ఇచ్చారు. సో ఏంటి 105 సెక్షన్ చెప్పి ఇంకొకసారి నేను చూశాను. ఇందులో ఏమైనా ఉందంటే section 105 of BNS deals with the punishment for culpable homicide not amounting to murder. ఇది ఇంతకుముందు చెప్పుకున్నదే. అయితే ఇందులో రెండు ఎలిమెంట్స్ ఉన్నాయన్నారు. ఆ రెండు ఎలిమెంట్స్ ఏంటి?
If the act is done with the intention of causing death or bodily injury, అవతల వ్యక్తిని చంపాలి అనే ఉద్దేశంతో కానీ గాయాలు చేయాలి అనే ఉద్దేశంతో కానీ చేస్తే ఈ సెక్షన్ పెట్టాలి. జడ్జి గారు ఏమన్నారు, అటువంటి ఉద్దేశం ఉన్నట్టుగా ఎక్కడ కనిపించడం లేదు కదా జగన్మోహన్ రెడ్డి గారికి, కరెక్ట్ అది. రెండవది, if the act is done with the knowledge that it is likely to cause death but without any intention to cause death. రెండో ఎలిమెంట్ ఏమిటంటే సెక్షన్ 105లో ఇది చంపాలన్న ఉద్దేశం లేకపోయినా ఈ చర్యల వల్ల అవతల వ్యక్తి చనిపోయేటువంటి అవకాశం ఉన్నది అనే విషయం తెలిసి కూడా, but at the same time చంపాలనే ఉద్దేశం లేదు, కానీ మనం చేసిన పనుల వల్ల అవతల వ్యక్తి చనిపోయేటువంటి అవకాశం ఉంది అని తెలిసి కూడా అని ఉంది. మరి దీన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదో తెలియదు. సెక్షన్ 105 అయితే చెప్తోంది అది. కాబట్టి తమ చర్యల వల్ల ఒక వ్యక్తి చనిపోతారని వారికి తెలిసి ఉండటం తప్పనిసరి. కానీ ఈ కేసులో జగన్ తదితరులకు ఎవరిని చంపాలనే ఉద్దేశం లేదు. తమ చర్యల వల్ల ఓ వ్యక్తి చనిపోతారని వారికి తెలియదు, అందువల్ల వారిని సెక్షన్ 105 పరిధిలోకి తీసుకురాలేరు అని చెప్పారు. సో దీనికి కంటిన్యూషన్ కూడా ఇచ్చారు సెకండ్ పేజీలో, ఇక్కడ కూడా అదే హెడ్లైన్ తోటి. సో అదే ఇదే రిపీట్ అనుకోండి, మళ్ళీ అదే విషయాలు చెప్పారు. సో జగన్ తదితరులకు సింగయ్యను చంపాలన్న ఉద్దేశం కానీ తమ చర్యల వల్ల ఆయన చనిపోతారని తెలిసి ఉండటం కానీ జరగలేదు అంది. అంత ఖచ్చితంగా హైకోర్టు వారు ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఈ కేసుని పూర్తిగా కొట్టేయచ్చు కదా. యాక్చువల్గా జగన్ గారు వేసింది, జగన్ గారు అలాంగ్ విత్ అదర్స్ వేసిన పిటిషన్ ఏంటంటే క్వాష్ పిటిషన్, అసలు ఈ కేసును కొట్టేయండి మా మీద అని. అట్లాంటప్పుడు ఇంత స్పష్టంగా వారి మీద కేసు పెట్టడానికి అసలు ప్రాతిపదికే లేదు అనుకున్నప్పుడు జడ్జి గారు మరి ఎందుకో కొట్టేయకుండా, క్వాష్ చేయకుండా 2 వారాలకి ఈ కేసును వాయిదా వేశారు. ఈలోగా అసలు దర్యాప్తే చేయొద్దు అన్నారు. మరో పక్కన 2 వారాలకు వాయిదా వేశారు. మరి దాని అర్థం ఏమిటి అనేది తెలియదు. ఇది ఇట్లా ఉంటే ఇందులో ఒక ట్విస్ట్ ఉన్నది. ఏంటి ట్విస్ట్ అంటే, నిన్న ఈ చనిపోయినటువంటి సింగయ్య భార్య వాళ్ళ కుటుంబ సభ్యుల్ని జగన్ గారి దగ్గరికి తీసుకెళ్లారు వైఎస్ఆర్సీపీ వారు. ఫొటోస్ కూడా వచ్చినాయి. అంతకుముందే యాక్చువల్గా 10 లక్షల రూపాయలు ఇచ్చారు నష్టపరిహారం కింద అన్నట్టుగా, సహాయం కింద అని చెప్పి వార్తలు వచ్చినాయి. కానీ మళ్ళీ నిన్నేమో నిన్న ఇచ్చారని వచ్చింది. ఏమైనప్పటికీ సింగయ్య గారి భార్య కుటుంబ సభ్యులు నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. కలిసినప్పుడు ఆ సింగయ్య గారి భార్య మేరీ అట ఆవిడ పేరు, ఆవిడ కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారట. అంబులెన్స్లో ఏదో జరిగింది, చూడొచ్చు ఇక్కడ మీరు, సాక్షిలోనే వచ్చింది, మిగతా పేపర్లో కూడా వచ్చింది, ఇది చూశాను నేను. నా భర్త మరణంపై అనుమానాలు ఉన్నాయి, లోకేష్ మనుషులు వచ్చి తప్పుడు సాక్ష్యం చెప్పమన్నారు. అంటే తప్పుడు సాక్ష్యం ఏమిచ్చారు వీళ్ళు తెలియదు. మరి జగన్ గారే చంపేశారు అని చెప్పి ఏమన్నా సాక్ష్యం ఇచ్చారా అంతకుముందు? అది ఎక్కడా మరి లేదు. అందుకు నా మనస్సాక్షి ఒప్పుకోలేదు. సింగయ్య భార్య లూర్దు మేరీ సంచలన ప్రకటన. మాజీ సీఎం వైఎస్ జగన్ కలిసిన సింగయ్య భార్య కుటుంబ సభ్యులు ప్రమాదం తర్వాత కూడా నా భర్త మాట్లాడారు. ఈ డీటెయిల్స్ ఉన్నాయండి, ఇది చూద్దాం. వీళ్ళు ఇంకొక వార్త కింద ఇచ్చారు రెండవ పేజీలో. ఇది వార్త, అంబులెన్స్లో ఏదో జరిగింది అనే హెడ్లైన్తో రాశారు. ఏమంటారంటే, ప్రమాదం జరిగిన తర్వాత కూడా ఆయన బాగానే ఉన్నారు. నా భర్త స్వయంగా తన పేరు, ఊరితో పాటు మా కుటుంబ సభ్యులందరి వివరాలు చెప్పారు. అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత కొంతమంది పక్కకు తీసుకెళ్ళి ఆ చెట్టు కింద ఎక్కడో పెట్టారని కదా వార్తలు వచ్చినాయి అప్పుడు అన్నమాట. ఆ సమీపంలోనే ఉన్నాను నేను చెప్తోంది ఆవిడ. ఆ తర్వాత ఆయనను అంబులెన్స్లో ఆసుపత్రికి తీసుకెళ్లారని తెలుసుకొని మేం కూడా ఆసుపత్రికి వెళ్ళాం. అక్కడ ఆయన చనిపోయారు. అంతవరకు బాగా ఉన్న మా ఆయనను అంబులెన్స్లో ఆసుపత్రికి తీసుకెళ్ళిన తర్వాత ఎలా చనిపోయారు? అది ప్రశ్న ఆవిడే లేవనెత్తుతున్నది. అందుకే ఆయన్ను ఆసుపత్రికి తీసుకెళ్లే సమయంలో అంబులెన్స్లో ఏమైనా చేశారా అని అనుమానం కలుగుతోంది అని సింగయ్య భార్య లూర్దు మేరీ ప్రకటించడం సంచలనం రేపింది. దీనిపై నిజాలు తేల్చాలని ఆమె డిమాండ్ చేశారు. ఇది కీలకమైన పాయింట్. ఇంకొక పక్కన ఐటెంలో కూడా చూడండి, ఇది ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ప్రమాదం జరిగిన తర్వాత మా ఆయనను వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లేందుకు వైఎస్ఆర్సీపీ నాయకులు సిద్ధమైతే పోలీసులు అంబులెన్స్ వచ్చే వరకు బలవంతంగా ఆపారు. జనరల్గా ఇట్లాంటి యాక్సిడెంట్లు అయినప్పుడు ఎప్పుడైనా వ్యక్తుల్ని ఆటోల్లో తీసుకెళ్ళకూడదు. దానివల్ల వాళ్ళకైన యాక్సిడెంట్ని బట్టి వాళ్ళ పరిస్థితి ఇంకా దిగజారిపోయే ప్రమాదం ఉంటుంది. అంబులెన్స్లో సక్రమంగా పడుకోబెట్టి తీసుకెళ్తేనే బతికే అవకాశాలు ఉంటాయి. అందుకని జనరల్గా పోలీసులకు కనుక ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఆటోల్లో తీసుకెళ్ళడానికి ఒప్పుకోరు. అంటే అది మెడికల్ అడ్వైజ్కి వ్యతిరేకం. అంబులెన్స్లోనే తీసుకురావాలి. బహుశా అందుకనే అంబులెన్స్లో తీసుకెళ్లారేమో తెలియదు మనకి, ఏం జరిగిందనేది ఖచ్చితంగా తెలియదు. కానీ పోలీసులు తర్వాత తెలుసుకొని అంబులెన్స్ని పిలిపించి తీసుకెళ్లారు. సో అదొక ఆరోపణ చేస్తున్నారు, ముందే తీసుకెళ్లకుండా అంబులెన్స్ వచ్చే వరకు వెయిట్ చేశారు. రెండవది అసలు కీలకమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పక్కన నిలబడి మేరీ గారు సింగయ్య భార్య చేసిన ఆరోపణ ఏంటంటే, సింగయ్య బాగానే ఉన్నాడు, ఆయన మెడ మీద టైరు వెళ్ళినా కూడా అంబులెన్స్లో తీసుకెళ్ళేటప్పుడు ఏదో చేశారు, అంబులెన్స్లో ఏదో జరిగింది అని హెడ్లైన్ పెట్టారు వీళ్ళు. ఇదే చాలా పెద్ద ఆరోపణ. ఈ కేసులో ఇది పెద్ద ట్విస్ట్ యాక్చువల్గా. దీనికి అర్థం ఏంటి? అంబులెన్స్లో తీసుకెళ్ళేది ఎవరు? పోలీసులు, పోలీసులకు సంబంధించిన మెడికల్ వాళ్ళు. అక్కడ బహుశా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారేమో. సో ఇదంతా గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి అధికార పార్టీ వాళ్ళు కుట్ర పన్ని అంబులెన్స్లో ఏదో చేశారు అనేటువంటి అనుమానాలని సింగయ్య గారి భార్య లేవనెత్తింది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారికి రిలీఫ్ వచ్చింది. యాక్చువల్గా ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేదు ఈ కేసులో. అసలు ఇన్వెస్టిగేషనే చేయొద్దని చెప్పేసింది కాబట్టి అసలు ఇబ్బందే లేదు. మరొక పక్కన సింగయ్య గారి భార్య చేసిన ఆరోపణలు ప్రభుత్వం ఇందులో ఏదో కుట్ర పన్నిందేమో అనేటువంటి అనుమానాలు రేకెత్తిస్తోంది. అంతేకాదు, అంతకుముందు లోకేష్ మనుషులు వచ్చారు కాబట్టి నేను అట్లా అప్పుడు చెప్పాను, ఇప్పుడు ఇట్లా చెప్తున్నాను అంటోంది. ఏది నిజమో మనకు తెలియదు. కానీ ఒక విషయం ఏంటంటే, మన దేశంలో, మన రాష్ట్రాల్లో, Telugu రాష్ట్రాల్లో రాజకీయాలు ఎంత చచ్చుకుపోయినాయి అంటే జనజీవితంలో సొంత మనుషులు చనిపోయినా కూడా దానిని ఒక ఆబ్జెక్టివ్గా ఈ రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా, అభిమానాలతో సంబంధం లేకుండా చూసేటువంటి విధానం పోయింది. ఇక్కడ ఈవిడ ఈ రకమైన ప్రకటన చేసింది కదా, ఈ పక్కన ఇంకొక వార్త ఉందో చూడండి, మా బాబు మృతిపై తప్పుడు కథనాలు రాయొద్దు అని. ఇదేమిటంటే ఇంకొక వ్యక్తి కూడా చనిపోయాడు మన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో. ఆ చనిపోయిన వ్యక్తి పాపసాని వెంకట జయవర్ధనారెడ్డి అట. యువకుడే ఇతను, చనిపోయిన అతను వయసు తక్కువే. సో అతని తల్లిదండ్రులు సావిత్రి, భాస్కర్ రెడ్డి, సోదరుడు మణిశంకర్ రెడ్డి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. కలిసి ఈ ప్రకటన చేశారు, మా బాబు మృతిపై తప్పుడు కథనాలు రాయొద్దు, జయవర్ధన్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి విజ్ఞప్తి. ఇట్లా మొత్తం పొలిటిసైజ్ అయిపోయింది అనమాట. యాక్సిడెంట్లో చనిపోయారు వాళ్ళు. ఆ యాక్సిడెంట్లో చనిపోవడాన్ని మీద కేసు పెట్టింది ప్రభుత్వం. అందువల్ల ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళు ఎవరి వైపు ఉన్నారు అనేది ఒక ఇష్యూ అనమాట. నిజానికి వాళ్ళు ఎవరి వైపు ఉండాల్సిన పని లేదు, ఆ ప్రభుత్వంలో ఉండే పార్టీల వైపున ఉండాల్సిన పని లేదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వైపున ఉండాల్సిన పని లేదు. కానీ ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా, ఆ పార్టీల వాళ్ళంతా కూడా బలవంతంగా వీళ్ళని నెడతారు, అందులోకి ఇచ్చి ఈ రకమైన స్టేట్మెంట్స్ ఇప్పిస్తారు. చివరికి ఏమిటంటే ఏది నిజమో ఏది అబద్ధమో మనకు తెలియదు.
దీనికి లింక్గా ఇంకొక స్టోరీ వచ్చిందండి. అంటే దీనికి మామూలుగా లింక్ లేదు, కానీ ఈ రకమైన ఘటనలో ఎవరిని బాధ్యులు చేయాలి అనే విషయానికి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ వార్త ఇది. ఇది కూడా సాక్షిలోనే వచ్చింది. విజయవాడ వరదల ప్రాణ నష్టానికి బాధ్యత ఎవరిది? బాధ్యులను గుర్తించి చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. లాస్ట్ ఇయర్ విజయవాడ వరదలు వచ్చిన విషయం తెలుసు, అందులో 60 మంది చనిపోయారని చెప్పి అంచనా. దీని మీదట హైకోర్టులో కేసు నడుస్తోంది, ఎవరు వేశారో తెలియదు. బుధవారం రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది అట హైకోర్టు. ఏమని, ఎవరు బాధ్యులు, ఎవరూ బాధ్యులు కాదంటే కుదరదు అని తేల్చెప్పిందట. తగిన విచారణ జరిపి బాధ్యులను గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈ విషయంలో పూర్తి వివరాలను తమ ముందుంచాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ కేసులో ఇదే తామిచ్చే చివరి అవకాశమని, తదుపరి విచారణను అక్టోబర్ 8కి వాయిదా వేస్తూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. వరదల గురించి ముందే తెలిసినా ప్రజలను అప్రమత్తం చేయడంలో ప్రభుత్వం దారుణంగా విఫలమైందని, ఇందుకు బాధ్యులైన వారందరిపై కఠిన చర్యలకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ పాత్రికేయుడు నాతాని భూపతిరావు హైకోర్టులో పిల్ దాఖలు చేశారట. అది దీన్ని మానవ హక్కుల ఉల్లంఘనగా ప్రకటించాలని అందులో పేర్కొన్నారు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చే వార్త ప్రకారం, సాక్షి వారు చెప్పేదాని ప్రకారం హైకోర్టు ఏమని చెప్పిందంటే, ఈ వచ్చిన వరదలకి, ఆ వరదలలో కొంతమంది చనిపోవడానికి ఎవరో ఒకరిని బాధ్యులు చేయాలి, ఇది లాస్ట్ అవకాశం మీకు ఇస్తోంది. సో అక్టోబర్ 8కి వాయిదా వేశారు. అక్టోబర్ 8 నాటికి ఎవరో ఒకళ్ళని బాధ్యులు చేసి వాళ్ళని శిక్షించాలన్నమాట. మంచిదే ఇది. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కూడా ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా వ్యవహరించినాయా లేదా, దానికి బాధ్యత ఎవరిది? ఇప్పుడు తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, దానికి చాలామందిని ట్రాన్స్ఫర్లు చేయటం, ఇది యాక్షన్ తీసుకోవడం చేశారు. అదేవిధంగా ఈ వరదలు వచ్చినప్పుడు ముందే అప్రమత్తం చేశారా లేదా అనే విషయంలోకి వెళ్ళి ఎవరి మీదైనా యాక్షన్ తీసుకున్నారా లేదా తెలియదు. ఆ విధంగా యాక్షన్ తీసుకోవాలని హైకోర్టు ఇప్పుడు ఆదేశాలు ఇచ్చింది. ఎవరినో గుర్తించి, ఇంకా గుర్తించలేదు మరి, అంటే ప్రభుత్వం బహుశా ఒక రిపోర్ట్ని ఫైల్ చేస్తుందిలేండి హైకోర్టులో. ఫైల్ చేసినప్పుడు ఫలానా ఫలానా వాళ్ళు బాధ్యులు, వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళకి డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నాము, సస్పెండ్ చేశాము, ఇంకొకటి బదిలీ చేశామని బహుశా ప్రభుత్వం చెప్తుంది. ఏదేమైనా కూడా ఆ రకంగా ప్రభుత్వాన్ని రెస్పాన్సిబుల్ చేయడం మంచిది. గతంలో కూడా 2019-24 మధ్యలో కూడా బోల్డన్ని జరిగినాయి ప్రమాదాలు. అప్పుడు మరి ఎవరి మీద చర్యలు తీసుకున్నారో లేదో ఏమీ తెలియదు, ఎవరినైనా బాధ్యులు చేశారో లేదో కూడా తెలియదు. కానీ ఇప్పుడు హైకోర్టు వారు ఒక కేసులో ఈ రకమైనటువంటి ఉత్తర్వులు ఇవ్వడం వల్ల భవిష్యత్తులో అవి ప్రకృతి విపత్తులైనా కూడా ముందు జాగ్రత్త చర్యలు సక్రమంగా ప్రభుత్వం తీసుకున్నదా లేదా, అనే విషయంలో బాధ్యుల్ని చేయొచ్చు అని మనకు అర్థమవుతుంది. సో ఆ రకంగా ఇది మంచిదే ఈ విధంగా చేయటం. సో చివరిగా ఏమిటంటే ఈ సింగయ్య మృతి కేసు రకరకాల మలుపులు తిరుగుతోంది. As it is 105 BNS section వర్తించదు అని చెప్పి ఆల్రెడీ హైకోర్టు వారు ఒక అభిప్రాయానికి వచ్చారు కాబట్టి ఇందులో ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ మిగతా వాళ్ళ మీద కానీ కేసు పెట్టడానికి అవకాశమే లేదు. కాబట్టి ఈ కేసుని 2 వారాల తర్వాత క్వాష్ చేస్తారా లేదా అనేది చూడాలి.